చందుర్తి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహం గురించి మాట్లాడే అర్హత బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఏమాత్రం లేదని సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పులి సత్యంగౌడ్ అన్నారు. సోమవారం ఆయన చందుర్తిలో మాట్లాడుతూ పదిహేను సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహానికి టీఆర్ఎస్ నాయకులు కలర్ వేసిన పాపాన పోలేదన్నారు. హైదరాబాద్ సచివాలయంలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహం అన్ని అంగులతో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమాన్ని అందరూ వీక్షించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో టీఆర్ఎస్ నాయకులని చెప్పుకొని తిరుగుతున్నారు. ఎందుకంటే ఆ టీఆర్ఎస్ నాయకులకు ఈ యొక్క తెలంగాణ తల్లి మీద ఒక విగ్రహానికి ఒక్క రోజు కూడా కలరేయని సమస్య ఉన్నది, ప్రతి ఒక్కరికి తెలిసింది. గత పదిహేను సంవత్సరాల క్రితము ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దానికి ఒక కలర్ కూడా వేయకుండా ఇలా పాలాభిషేకం, నెయ్యాభిషేకం అని చేసుకుంటా వీళ్ళు తిరుగుతుర్రు. ఈరోజు హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి గారు విగ్రహ ఆవిష్కరణ చేసేది ఒరిజినల్గా తెలంగాణ తల్లి అని మీరు ఒక్కసారి చూసి ఆలోచించుకోండి. ఓ తెలంగాణ ఓ కేసీఆర్ తల్లిని కాదు పెట్టేది అక్కడ, కేసీఆర్ అమ్మని కాదు అక్కడ పెట్టేది. ఒరిజినల్గా చెప్పాలంటే ఇలా రేవంత్ రెడ్డి గారు ఆలోచించి ప్రతి పార్టీతోని మీటింగ్ సమా సమావేశం ఏర్పాటు చేసి ఈరోజు అప్పటికి ఐదు గంటలకు విగ్రహావిష్కరణ ఉన్నది కాబట్టి అందరూ కూడా టీవీల దగ్గర ఉండి అందరూ చూడాలని నేను ఒక చందుర్తి కాంగ్రెస్ పార్టీ నుంచి నేను ఆమె ఇవ్వడం జరుగుతుంది.